దేవుడు ఎవరు? మనందరిలో లేవన్నతే మొదటి ప్రశ్న. మన మనస్సులో ఎన్నో చిక్కుముడులు. అసలు దేవుడంటే ఎవరు? మనం దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు అనేవారు సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాపి అయిన పరమాత్మ. ఆయనే సృష్టికర్త, ఆది మరియు అంతములేని ఓ సత్యస్వరూపం. దేవుడు మారదగినవాడు కాదు. నిత్యమూ మారని ప్రేమతో, న్యాయంతో, పవిత్రతతో నిండి ఉంటాడు. ఆయనను శరీర రూపంలో చూసే వీలులేనప్పటికీ ఆయన ఉనికి సృష్టిలో, మానవుల హృదయాలలో స్పష్టంగా కనిపిస్తుంది. దేవునికి ఉండవలసిన ముఖ్య లక్షణాలు: సర్వశక్తిమంతుడు, ఆమ్నిపోటెంట్. దేవుడు అన్నిటినీ చేయగలడు. ఆయనే సముద్రాలను ఆపగలడు, మృతులను జీవింపజేయగలడు. సర్వజ్ఞుడు, ఆమ్నిషియంట్. దేవునికి అన్నీ తెలుసు, గతం, వర్తమానం, భవిష్యత్తు కూడా. సర్వవ్యాపి, ఆమ్నిప్రెజెంట్. దేవుడు అన్ని చోట్ల ఉంటాడు. ఎవరు ఎక్కడ ఉన్నా ఆయన వారితోనే ఉంటాడు. పవిత్రుడు, హోలీ. ఆయనలో పాపానికి చోటులేదు. ఆయన న్యాయపరుడు మరియు దయాగుణ సంపన్నుడు. ప్రేమస్వరూపుడు, లవింగ్. దేవుడు ప్రేమతో నిండినవాడు. పాపులకు కూడా ఆయన క్షమను చూపుతాడు. నమ్మదగినవాడు, ఫెయిత్ఫుల్. ఆయన మాటల్లో మోసం లేదు. ఇచ్చిన వాగ్దానాలను తప్పకుండా నెరవేర్చుతాడు. ఇవన్నీ బైబిల్లో వాస్తవ నిజాలుగా ఉన్నాయి కాబట్టి మనము ప్రభువైన యేసుక్రీస్తును దేవునిగా, రక్షకునిగా అంగీకరిస్తూ ఆరాధిస్తున్నాము. యేసయ్య అంటే ఎవరు? యేసుక్రీస్తు అనేవారు క్రైస్తవ మతంలోని ప్రధాన దేవుడు, విమోచకుడు, దేవుని కుమారునిగా పరిగణించబడతారు. ఆయన దేవుని ప్రేమను, క్షమను మరియు జీవితం యొక్క నిజమైన అర్థాన్ని చూపించేందుకు ఈ భూమిపై అవతరించినట్లు విశ్వాసం. ఆయన స్వర్గములోనున్న తండ్రి దేవునితో ఏకత్వంలో ఉన్నవాడు. పాపుల రక్షణ కోసం ఆయన శిలువపై ప్రాణత్యాగం చేశారని బైబిల్ చెబుతుంది. యేసయ్య జీవితం, బోధనలు, మరణం మరియు పునరుత్థానం ద్వారా లోకానికి ఆశను అందించిన గొప్ప ఆధ్యాత్మిక మార్గదర్శి. దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి? బైబిల్లోని కొన్ని వాక్య సారాంశాలు ద్వారా తెలుసుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. ఆయన నన్ను పచ్చికగల చోట్లకు తీసుకుపోతాడు. ఆయన నా ప్రాణాన్ని సేదదీర్చుతాడు. నీ బలముగా యెహోవా ఉన్నాడు. ఆయన నిన్ను తలంపు పెట్టి నిన్ను గట్టిగా నిలబెడతాడు. భయపడకు, ఆయనే నీ రక్షణ. నీవు నన్ను డాకినప్పుడు నేను నిన్ను వినును. నీవు మొరపెట్టుకున్నప్పుడు నేను స్పందించును. నేను నీతోనే ఉన్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నిన్ను బలపరిచే క్రీస్తునందు నీవు ప్రతిదానికి శక్తివంతుడవవు. ఆయనే నీ శక్తిమూలం. ఆయన నీవు ఓడిపోనివ్వడు.
భయపడవద్దు, ఎందుకంటే నేను నీతో ఉన్నాను. నీవు నీ దారిని కోల్పోయినప్పుడు నేను నీతో నడిచి నిన్ను నడిపిస్తాను. ఆశయాన్ని నువ్వు నమ్ము, భయాన్ని కాదు. ప్రతి విషయములో దేవుని యోచనను వెదుకుము. ఆయనే నీ మార్గములు సరైనదిగా చేయును. ఆయన నిన్ను దోవలో నడిపించును. యెహోవా నీ అడ్డంకులను ఆశీర్వాదాలుగా మలుచును. నీ కష్టం ఆశీర్వాదానికి మార్గమవుతుంది. ఆయన క్షమింపజేసే దేవుడు. నీ దారులను యెహోవా చేతుల్లో ఉంచు. ఆయనే నీ పనులకు స్థిరత్వం ప్రసాదించును. ఆయన తలంపులు నీకోసం శ్రేయస్సును కలిగి ఉంటాయి. నీవు గడియలు కోల్పోయినా దేవుడు సమయం కోల్పోడు. ఆయన తన కాలములో ప్రతిదానిని నెరవేర్చుతాడు. వేచిచూడు. ఆయన సమయం అద్భుతంగా ఉంటుంది. తలవంచిన వారిని దేవుడు ఉంచరు. గర్వభావం గలవారిని ఆయన తగ్గించును. దయగల హృదయాన్ని దేవుడు ఆశీర్వదించును. క్రైస్తవ విశ్వాసంలో ఈ లక్షణాలన్నీ యేసుక్రీస్తులో పరిపూర్ణంగా కనిపిస్తాయని నమ్మకం. ఇవన్నీ మనం విశ్వసిస్తున్నాము కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తుని దైవరక్షకునిగా అంగీకరిస్తూ ఆరాధిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమేన్.